So good morning friends, welcome to my channel. Mudigonda చాళుక్యులు అయిపోయింది కదా. ఈరోజు తెలంగాణ హిస్టరీలో భాగంగా కాకతీయులు చూద్దాము, ఓకేనా. సో కాకతీయులు వచ్చేసి మనకి క్రీస్తు శకం పదవ శతాబ్దం నుంచి పదమూడవ శతాబ్దం వరకు పరిపాలించారనమాట. అయితే క్రీస్తు శకం పదవ శతాబ్దం నుంచి పదమూడవ శతాబ్దం వరకు దక్కన్లో ఉన్నటువంటి తెలుగు ప్రాంతాలనేమో కాకతీయులు పరిపాలించారు, కన్నడ ప్రాంతాలనేమో హొయసాలులు, మరాఠా ప్రాంతాలనేమో యాదవులు, తమిళ ప్రాంతాలని పాండ్యులు పరిపాలించారనమాట. సో వీరందరూ కూడా ఈ నాలుగు రాజవంశాలు కూడా హిందూ సంస్కృతికి తమ స్థానిక ప్రజానికానికి విశేష సేవలు అందించి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నారు వీళ్ళు నలుగురు అనమాట. అయితే ఈ నాలుగు హిందూ రాజ్యాలు ఉత్తర భారతాన్ని పాలిస్తున్నటువంటి ఢిల్లీ సుల్తాన్ల దాడులకు గురై పతనమయ్యాయన్నమాట. అంటే ఈ నాలుగు సామ్రాజ్యాలను ఎవరు కూలగొట్టారు అని అంటే ఢిల్లీ సుల్తాన్స్ అన్నమాట. మధ్యయుగ దక్కన్ దక్షిణాపథ చరిత్ర వీరి సేవల వలన సాధించినటువంటి రాజకీయ సాంస్కృతిక విజయాల వల్ల సుసంపన్నమైనదన్నమాట, ఓకేనా. అంటే వీరు సేవలు అందించడం వల్ల వీరు రాజకీయంగా సాంస్కృతికంగా చాలా డెవలప్ అయ్యారు ఈ నాలుగు రాజవంశాలు, ఓకేనా. సో కాబట్టి అందులో ఎక్కువగా మాత్రం కాకతీయులు. సో ఈ కాకతీయులు ఏంటి అంటే దక్కన్లో దక్షిణాపథ చరిత్ర ద్వారా వీరి సేవల వల్ల సాధించినటువంటి రాజకీయ సాంస్కృతిక విజయాల వల్ల కాకతీయుల సామ్రాజ్యం అనేది సుసంపన్నమైనదన్నమాట. సో వీళ్ళ కట్టడాలు, రచనలు, పరిపాలనా సూత్రాలు అందరికీ మార్గదర్శకంగా నిలిచాయి. మరి తెలంగాణలో రాష్ట్రకూటులకు సేనలుగా ఎవరు అంటే కాకతీయులు. ఈ కాకతీయులు అనేవాళ్ళు తెలంగాణలో రాష్ట్రకూటులకు సేనలుగా వ్యవహరించారు, చాళుక్యులకి రాష్ట్ర పాలకులుగా వ్యవహరించారు, దుర్గాధిపతులుగా సేవలందించారు. వీళ్ళ పట్టుదల, శౌర్య ప్రతాపాలు, వీళ్ళ నిజాయితీ వల్ల వీళ్ళు స్వతంత్రులై హనుమకొండ, ఓరుగల్లు రాజధానులుగా సుమారు మూడు శతాబ్దాలకు పైగా తెలుగు భాష మాట్లాడే తెలంగాణ, ఆంధ్ర, రాయలసీమ ప్రజలను పరిపాలించి శాశ్వత కీర్తిని గడించారనమాట, ఓకేనా. ఎందుకంటే వీళ్ళు రాష్ట్రకూటుల దగ్గర సేనలుగా పనిచేశారు, చాళుక్యుల దగ్గర రాష్ట్ర పాలకులుగా, దుర్గాధిపతులుగా సేవలు అందించారు. కాబట్టి వీరి యొక్క సేవలకు మెచ్చి, ఓకేనా, వాళ్ళకి స్వతంత్ర రాజ్యాన్ని అంటే సామంత రాజ్యం నుంచి స్వతంత్ర రాజ్యాన్ని ఏర్పాటు చేసుకోవడానికి వీళ్ళు అనుమతినిచ్చారనమాట, ఓకేనా. నేటి తెలంగాణ సంస్కృతికి తొలి బీజాలు కాకతీయుల కాలంలోనే వేయబడ్డాయి. వీరి నుంచి పొందినటువంటి స్ఫూర్తితో ముసునూరి, రెడ్డి, విజయనగర రాజులు దక్షిణ పదాన గొప్ప సేవ చేశారు. అంటే వీళ్ళందరూ కూడా అంటే విజయ ముసునూరి పాలకులు, రెడ్డి రాజులు, ఓకేనా, విజయనగర రాజులు వీళ్ళందరూ కూడా కాకతీయుల వల్ల సో ఇన్స్పైర్ అయ్యారనమాట, ఓకేనా. శాతవాహనుల తర్వాత ఆంధ్రదేశం అంతటా ఏకఛత్రాధిపత్యం కిందకు తీసుకొచ్చింది ఎవరు అని అంటే కాకతీయులు మాత్రమే. సో కాకతీయుల గురించి మొట్టమొదటగా వేంగి చాళుక్యరాజు దానార్ణవుడు వేయించినటువంటి మాగల్లు శాసనంలో ప్రస్తావించబడింది. అంటే కాకతీయుల గురించి మొట్టమొదటగా ఎక్కడ ఎప్పుడు ప్రస్తావించబడ్డారు అంటే దానార్ణవుడు వేయించినటువంటి మాగల్లు శాసనంలో ప్రస్తావించబడింది. మరి ఈ శాసనం ప్రకారం కాకర్త్యగుండ్యని విజ్ఞప్తి మేరకు దానార్ణవుడు నతవాడి విషయంలో ఉన్నటువంటి మాగల్లు గ్రామాన్ని దొమ్మన శర్మ అను బ్రాహ్మణుడికి దానమిచ్చాడు. ఇది మనం ముదిగొండ చాళుక్యుల్లో చూ చదివామన్నమాట, ఓకేనా. సో వీళ్ళు వేంగి చాళుక్యుల శాసనంలో వీళ్ళ గురించి ఉంది కదా. అయితే ఈ శాసనం ఇంకేం చెప్తుంది అని అంటే మాగల్లు శాసనం అనేది కాకతీయ గుండ్యన ఉన్నాడు కదా, సో కాకతీయ గుండ్యన విజ్ఞప్తి చేశాడనమాట దానర్ణవుడికి. ఏంటి అంటే నతవాడి విషయంలో ఉన్నటువంటి మాగల్లు గ్రామాన్ని దొమ్మన శర్మ అనే బ్రాహ్మణుడికి దానం చేయమని చెప్పాడనమాట. సో కాబట్టి ఇతని విజ్ఞప్తి మేరకు దానర్ణవుడు దానం చేశాడు. అట్లాగే నెక్స్ట్ నెక్స్ట్ మనకి వినుకొండ వల్లభాచార్యుడి క్రీడాభిరామంలో కాకతీయ దేవత గురించి ఏమనుంది అంటే కాకతమ్మకు సైదోడు ఏకవీర అని పేర్కొన్నాడు. ఎవరు అంటే వినుకొండ వల్లభాచార్యుడు. దేనిలో పేర్కొన్నాడు అంటే క్రీడాభిరామంలో పేర్కొన్నాడు. అంటే ఈ కాకతి దేవత పేరు మీదుగానే వీళ్ళకి కాకతీయులు అనే పేరు వచ్చిందని కూడా పేర్కొంటున్నారు. నెక్స్ట్ ఏంటి అంటే ఓరుగల్లులో కాకతి ఏకవీర అనే గ్రామ దేవతలను కలిపి పూజించారని, మరియు ఓరుగల్లు కోటలో కాకతమ్మ దేవాలయం ఉండడం వల్ల వీరు కాకతీయులు అని చెప్పేసి వినుకొండ వల్లభాచార్యుడి క్రీడాభిరామం వివరిస్తుందన్నమాట. ఓకేనా. కాకతి అంటే ఏంటి అంటే దుర్గాశక్తి. ఓకే, ఆ శక్తిని ఆరాధించారు కాబట్టి వీళ్ళు కాకతీయులు అయ్యారు అని చెప్పేసి ఎవరు అంటున్నారంటే విద్యానాథుని ప్రతాపరుద్ర యశోభూషణం. ఇవి మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా. ఈ శాసనం ప్రకారం ఏంటి, నెక్స్ట్ వినుకొండ వల్లభాచార్యుడి క్రీడాభిరామంలో వీళ్ళ గురించి ఏమనుంది, నెక్స్ట్ విద్యానాథి ప్రతాపరుద్ర యశోభూషణం వీరికి కాకతీయులు అనే పేరు ఎలా వచ్చిందని చెప్పారు అని చెప్పేసి, సో ఈ బుక్స్ గురించి నెక్స్ట్ వీళ్ళ పేర్లు కూడా గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఓకేనా. నెక్స్ట్ ఈ విద్యానాథుడు ఉన్నాడు కదా, కాకతమ్మ దేవత కాకతీర్నామ దుర్గా భజయంతి ఇది కాకతీయ అని పేర్కొన్నాడు అనమాట. అంటే కాకతమ్మ దేవత అనేది జైన దేవత అనమాట. సో ఈ ప్రతాపరుద్ర యశోభూషణుడు ఉన్నాడు కదా, ప్రతాపరుద్ర యశోభూషణం అనే పుస్తకంలో ఈ విద్యానాథుడు కాకతమ్మ దేవత కాకతీర్నామ దుర్గా భజయంతి ఇది కాకతీయ అని చెప్పేసి పేర్కొన్నాడు అనమాట. అట్లాగే మళ్ళీ గణపతి దేవుడి యొక్క సోదరి ఉంది కదా, ఆ గణపతి దేవుడి యొక్క సోదరి అయినటువంటి మైలాంబ బయ్యారం చెరువు శాసనం వేయించింది. ఈ బయ్యారం చెరువు శాసనంలో కాకతీయుల యొక్క వంశవృక్షం గురించి ఉందన్నమాట. అట్లాగే ఈ శాసనం ప్రకారము కాకతీయ మూలపురుషుడు ఎవరు అంటే వెన్నడు. సో మీరు ఇది ఎగ్జామ్లో అడుగుతారు, కాకతీయ మూలపురుషుడు వెన్నడు అని చెప్పేసి ఏ శాసనం చెప్తుంది అంటే బయ్యారం చెరువు శాసనం అనమాట. ఈ వెన్నడు ఏ వంశానికి చెందినవాడు అంటే దుర్జయ వంశానికి చెందినవాడు. అయితే ఈ వెన్నడు ఉన్నాడు కదా, ఈ వెన్నడు రాష్ట్రకూటుల యొక్క సేనాధిపతిగా ఉంటూ వేంగి చాళుక్యులపై దాడి చేశాడనమాట. మరి ఈ వెన్నడు యొక్క నాలుగవ తరం వాడు ఎవరు అంటే కాక కాకతీయ గుండ్యన. ఓకేనా. సో ఈ వెన్నడు యొక్క నాలుగవ తరం వాడే కాకతీయ గుండ్యన కాబట్టి ఈ కాకతీయ గుండ్యన ఏం చేశాడంటే రాష్ట్రకూటుల రెండవ కృష్ణుడి తరపున వేంగి చాళుక్యరాజు మొదటి భీముడికి వ్యతిరేకంగా నిర్వద్యపురం యుద్ధం చేశాడు. ఇది ఇంపార్టెంట్. ఏ యుద్ధం చేశాడు అంటే నిర్వద్యపురం యుద్ధం చేశాడు. ఎవరి కాకతీయ గుండ్యన ఎవరి తరపున అంటే రాష్ట్రకూట రెండవ కృష్ణుడి తరపున. సో ఎవరి మీద యుద్ధం చేశాడు అంటే వేంగి చాళుక్యరాజు అయినటువంటి మొదటి భీముడికి వ్యతిరేకంగా నిర్వద్యపురం యుద్ధం చేశాడు. ఈ యుద్ధంలో మొదటి భీముడి కుమారుడు అంటే ఈ మొదటి భీముడు వేంగి చాళుక్యరాజు అయినటువంటి మొదటి భీముడు ఇతని కుమారుడు అయినటువంటి ఇరుమర్తి గుండన, ఓకేనా, గుండ్యనను చంపాడనమాట. ఎవరిని చంపాడంటే కాకతీయ గుండ్యనను చంపాడు. ఓకే.
కాకతీయ గుండ్యను చంపడం వల్ల సో ఈ యుద్ధంలో మరణించినటువంటి కాకతీయ గుండ్యన యొక్క ధైర్య సాహసాలు మరియు అతని యొక్క నిస్వార్థ సేవకు గుర్తింపుగా రాష్ట్రకూటుల రాజైనటువంటి రెండవ కృష్ణుడు ఈ కాకతీయ గుండ్యన కుమారుడైనటువంటి ఎర్రియా ఉన్నాడు కదా, అతనిని కొరివి ప్రాంతానికి పాలకుడిగా చేశాడనమాట. సో కొరివి అంటే మనకు తెలుసు కదా, ఖమ్మం వరంగల్ ప్రాంతాన్ని కొరివి ప్రాంతం అంటాము. అతను రాష్ట్రకూట తరపున చనిపోయాడు కాబట్టి అతడి ధైర్య సాహసాలకు మెచ్చి అతడి కొడుకుని కొరివి పాలకుడి కొరివి ప్రాంతానికి పాలకుని చేశాడు. సో మరి ఎర్రియా తర్వాత ఎవరు అంటే బేతియా కొరివి పాలకుడు అయ్యాడు. మరి బేతియా తర్వాత ఎవరు అయ్యారంటే నాలుగవ గుండ్యన లేదా కాకర్త్య గుండ్యన అంటారనమాట. ఓకే, సో ఈ కాకర్త్య గుండ్యన కొరివి పాలకుడు అయ్యాడు అని చెప్పేసి మాగల్లు శాసనం అనేది చెప్తుందనమాట. అట్లాగే ఇంకా ఈ సమయంలో అంటే ఇట్లా యుద్ధాలు వాళ్ళ మధ్య వారసత్వ యుద్ధాలు జరుగుతున్న సమయంలో వేంగి చాళుక్య రాజ్యంలో దానర్ణవుడు మరియు రెండవ అమ్మరాజు మధ్య వారసత్వ యుద్ధం ప్రారంభమైందనమాట. అంటే వేంగి చాళుక్యుల కాలంలోనే ఇద్దరు రాజుల మధ్య వారసత్వ యుద్ధం ప్రారంభమైంది. అయితే ఈ కాకర్త్య గుండ్యన ఉన్నాడు కదా, ఈ కాకర్త్య గుండ్యన అనే అతను దానర్ణవుడికి మద్దతు పలికాడు. సో దీనికి మద్ద ఇతనికి మద్దతు పలికినందుకు ఈ దానర్ణవుడు ఏం చేశాడు అంటే కాకర్త్య గుండ్యనకి నతవాడి సీమను ఇచ్చాడనమాట. అంటే అతనికి సపోర్ట్ చేశాడు కాబట్టి సో దానర్ణవుడు కాకర్త్య గుండ్యనకి నతవాడి సీమను ఇచ్చాడు. సో ఆ సమయంలో రాష్ట్రకూట యొక్క మూడవ కృష్ణుడు మరణించాడు. అంటే రాష్ట్రకూట వంశంలో మూడవ కృష్ణుడు మరణించాడు. సో దీంతో రాష్ట్రకూటులు అనే వాళ్ళు పతనమయ్యారనమాట. సో రాష్ట్రకూట చివరి రాజు అయినటువంటి రెండవ కర్కరాజును రెండవ తైలపుడు ఓడించి కళ్యాణి చాళుక్య రాజ్యాన్ని స్థాపించాడు. సో రాష్ట్రకూటుల చివరి రాజు రెండవ కర్కరాజును ఎవరు ఓడించారు అంటే కళ్యాణి చాళుక్య రాజు అయినటువంటి రెండవ తైలపుడు అతన్ని ఓడించి కళ్యాణి చాళుక్య సామ్రాజ్యాన్ని స్థాపించాడనమాట. అప్పుడు కాకర్త్య గుండ్యన ఏం చేశాడంటే రెండవ తైలపుడి సామంతుడు అయ్యాడనమాట. సో రెండవ తైలపుడు అని అంటే ఎవరు, ఏ రాజ్యము? కళ్యాణి చాళుక్య రాజ్యం. అంటే ఈ కాకర్త్య గుండ్యన కళ్యాణి చాళుక్య రాజ్యంలో రెండవ తైలపుడి యొక్క సామంతుడిగా పనిచేశాడనమాట. అయితే ఈ కాకర్త్య గుండ్యన హన్మకొండ రాకుమార్తెను వివాహం చేసుకున్నాడు. హన్మకొండ రాజు ఎవరు అని అంటే పద్మసేనుడు అనమాట. ఈ పద్మసేనుడు సిద్ధేశ్వర భక్తుడు. అతడు సిద్ధేశ్వరికి మొక్కుతూ ఏంటంటే గుమ్మడి పూలతో పూజ చేస్తూ తన కుమార్తెకి గుమ్మడి పండు లాంటి కొడుకు పుట్టాలని కోరుకునేవాడు. మరి ఈ కాకర్త్య గుండ్యన ఎవరిని వివాహం చేసుకున్నాడని చెప్పాము? పద్మసేనుడి కుమార్తెను వివాహం చేసుకున్నాడు. కాకర్త్య గుండ్యనకి మరియు హనుమకొండ రాకుమార్తెల యొక్క కొడుకే ఒకటవ బేతరాజు. సో కాకతి అంటే ఏంటి అంటే గుమ్మడి అని అర్థం అనమాట. సో ఈ ఒకటవ బేతరాజు అంటే వీళ్ళిద్దరి కాకర్త్య గుండ్యన మరియు హనుమకొండ రాకుమార్తెల యొక్క కొడుకైనటువంటి ఒకటవ బేతరాజు కాలం నుంచే వీళ్ళని కాకతీయులు అనే వాళ్ళని కొంతమంది అభిప్రాయం అనమాట. అట్లాగే కాకర్త్య గుండ్యన బద్ధ శత్రువు ఎవరు అంటే ముదిగొండ పాలకుడు. ఓకేనా? సో ఈ కాకర్త్య గుండ్యనకు ఎవరు శత్రువు అంటే ముదిగొండ పాలకుడు అయినటువంటి బొట్టు బేతరాజు. ఇతను ఏం చేశాడంటే ఈ బొట్టు బేతరాజు కాకర్త్య గుండ్యను చంపాలి అని చెప్పేసి అనుకున్నాడు అనమాట.
అప్పుడు కాకర్త్య గుండ్యని సోదరి అయినటువంటి కామసాని, ఆమె భర్త అయినటువంటి విరియాల ఎర్రభూపతి ఉన్నాడు కదా, ఈ విరియాల ఎర్రభూపతి అనేవాడు రెండవ తైలపుడు యొక్క సేనాధిపతిగా పనిచేసేవాడు అనమాట ఈ రెండవ విరియాల ఎర్రభూపతి. అయితే ముదిగొండ పాలకుడైనటువంటి బొట్టు బేతరాజు ఏం చేశాడంటే ఈ రెండవ తైలపుడు యొక్క అనుమతి పొంది ఈ ఎర్రభూపతి ద్వారా కాకర్త్య గుండెని చంపించేశాడనమాట. అంటే సో ఈ కామసాని ఉంది కదా, ఈ కామసాని యొక్క మేనల్లుడే ఒకటవ బేతరాజు. ఓకేనా? అయితే ఈ బొట్టు బేతరాజు ఏం చేశాడు అంటే సో తన మేనల్లుని అంటే కామసాని వాళ్ళ యొక్క మేనల్లుణ్ణి సో కామసాని యొక్క భర్త అయినటువంటి విరియాల ఎర్రభూపతితోటి చంపించేశాడనమాట. అప్పుడు ఎర్రభూపతి యొక్క భార్య అయినటువంటి కామసాని తన మేనల్లుడు అంటే తన తండ్రి చనిపోయాడు కదా మేనల్లుడు, తన మేనల్లుడు అయినటువంటి ఒకటవ బేతరాజుపై జాలిపడి హనుమకొండ ప్రాంతాన్ని అతనికి ఇప్పించే విధంగా, అంటే ఈ కామసాని వల్ల అన్ననమాట చంపించింది. కామసాని వల్ల బ్రదర్ ఎవరు అని అంటే మనకి ఇతను కాకతీయ గుండ్యన. ఓకేనా? అంటే ఈ విరియాల ఎర్రభూపతి బావమరిదిని చంపాడనమాట. ఓకేనా? సో ఎవరి కోసము అని అంటే ముదిగొండ పాలకుడైనటువంటి బొట్టు బేతరాజు కోసం ఈ విరియాల ఎర్రభూపతి తన బావమ బావమరిది అయినటువంటి కాకర్త్య గుండ్యను మరణించే చంపాడనమాట. అప్పుడు కాకర్త్య గుండ్యన యొక్క కుమారుడైనటువంటి బేతరాజు ఉన్నాడు కదా, ఒకటవ బేతరాజు. సో ఆ బేతరాజుపై జాలిపడి సో తన అన్నను చంపినా కూడా తన అన్న కొడుకు మీద ఈమెకు జాలితోటి ఏం చేసిందంటే హనుమకొండ ప్రాంతానికి అతనికి ఇప్పించే విధంగా రెండవ తైలపుణ్ణి ఒప్పించిందనమాట. ఎవరు అంటే కామసాని. అంటే మా అన్నను చంపారు, మా మేనల్లుడు ఒంటరివాడు అయిపోయాడు అని చెప్పేసి ఇతని పే ఇతనికి హన్మకొండ ప్రాంతాన్ని ఇప్పించే విధంగా రెండవ తైలపుణ్ణి ఒప్పించిందనమాట. ఆ విధంగా హన్మకొండలో ఒకటవ బేతరాజు కాకతీయ పాలన ప్రారంభించాడు. ఓకేనా? అట్లాగే మనకి ఇంకేంటి అంటే షితాబ్ ఖాన్ వేయించినటువంటి శాసనము. ఈ షితాబ్ ఖాన్ అనే ముస్లిం ఒక శాసనాన్ని వేయించాడనమాట. ఆ శాసనము ఢిల్లీ సుల్తాన్ల సైన్యాలు వరంగల్ కోటలో ఉన్నటువంటి కాకతీయ విగ్రహాన్ని ధ్వంసం చేశారనమాట. ఎవరు? ఢిల్లీ సుల్తాన్స్. సో ఆ కాకతీయ విగ్రహాన్ని ధ్వంసం చేస్తే ఆ జగన్మాతృకను కాకతీయ రాజ్య పద్మపీఠి అయినటువంటి ఆ దేవత విగ్రహాన్ని ఈ షితాబ్ ఖాన్ ఉన్నాడు కదా, ఈయన పృత ఈయన పునః ప్రతిష్ఠించాడనమాట. ఓకేనా? ఢిల్లీ సుల్తాన్లు విగ్రహాన్ని ధ్వంసం చేస్తే ఈ షితాబ్ ఖాన్ అనే అతను ఏం చేశాడంటే పునః ప్రతిష్ఠించాడు అని చెప్పేసి ఈయన వేయించిన శాసనం ద్వారా మనకు తెలుస్తుంది. నెక్స్ట్ ఏంటి అంటే కాకతీయుల యొక్క చరిత్ర గురించి ఆధారాలు ఏంటి అంటే సో రెండు పురావస్తు ఆధారాలు, వాజ్మయ ఆధారాలు అనమాట. సో మనకి పురావస్తు ఆధారాలు అనగానే మనకి ఏమేమి తెలుస్తుంది అంటే శాసనాలు, నాణేలు, కట్టడాలు ప్రధానమైనవి అనమాట పురావస్తు శాసనాల్లో. ఈ శాసనాలు ఉన్నాయి కదా, ఈ శాసనాల ద్వారా ఏమో లభించినటువంటి ఇన్ఫర్మేషన్ ద్వారా కాకతీయ రాజ్య సరిహద్దులు, సైనిక విజయాలు, సామాజిక ఆర్థిక సైనిక విషయాలు నిర్ధారించడంలో ఈ శాసనాలు అనేవి ఉపకరిస్తాయి అన్నమాట. ఓకేనా? సో ఈ శాసనాలు ఏం చెప్తుంది? కాకతీయుల యొక్క రాజ్య సరిహద్దులు ఏంటంటే వాళ్ళ చుట్టూ ఏమేం రాజ్యాలు ఉన్నాయి అనేది. నెక్స్ట్ కాకతీయుల యొక్క సైనిక విజయాల గురించి, కాకతీయుల యొక్క సామాజిక ఆర్థిక సైనిక విషయాల గురించి నిర్ధారించడంలో శాసనాలు ఉపకరిస్తున్నాయి అన్నమాట. అట్లాగే కాకతీయుల కాలంలో నాణేలు, వెండి, రాగి, బంగారు లోహంతో ముద్రించేవన్నమాట. ఓకేనా? సో వీటిలో కేసరి గద్వానం, నిష్కాలు, మాడలు, కేసరి చిహ్నం, పాటి వరాహం ఇవన్నీ కూడా నాణేల పేర్లు అన్నమాట. ఓకేనా? సో ఈ ఈ నాణేలన్నీ కూడా వెండి, రాగి, బంగారు లోహాలతో ముద్రించేదన్నమాట. అట్లాగే కాకతీయుల కాలం నాటి కట్టడాలు. కట్టడాల్లో ప్రధానమైనది ఏంటి అంటే ఓరుగల్లు కోట. సో ఇంకా కాకతీయుల యొక్క తోరణాలు, హనుమకొండ వేయి స్తంభాల గుడి, పాలంపేట రామప్ప గుడి, పిల్లలమర్రి, నాగులపాడు, గణపురం ఈ మూడు చోట్ల కట్టించినటువంటి టెంపుల్స్, వాటి గోడలపై మరియు వాటి ద్వారాలపై, స్తంభాలపై చెక్కినటువంటి వివిధ రకాల బొమ్మలు, ఆనాటి వస్త్రాలంకరణ పద్ధతిని, ఆనాటి ఆభరణాలు, వాడుకలో ఉన్నటువంటి ఇతిహాస ఘట్టాలను కూడా తెలియజేస్తున్నాయి అన్నమాట. ఏంటి అంటే ఈ కట్టడాలు. ఓకే, ఆ కాలంలో వాళ్ళు ఎలాంటి వస్త్రధారణ అవలంబించే వాళ్ళు, వాళ్ళు ఎలాంటి ఆభరణాలు ధరించే వాళ్ళు అనేవి ఆ రోజుల్లో ఉన్నటువంటి ఇతిహాసాల గురించి కూడా సో ఈ కట్టడాల ద్వారా మనకు తెలుస్తుంది అనమాట. ఓకేనా? సో ఇవి ఇది ఈరోజు. నెక్స్ట్ వచ్చేసి రేపు సాహిత్య ఆధారాలు చూద్దాం. ఓకేనా? సో ఈ క్లాస్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఓకేనా? So thank you very much.